కావలి పట్టణం మండలంలోని ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు అధిక ధరలకు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని కావలి ఎంఈఓ 2 వెంకట సుబ్బయ్య హెచ్చరించారు. శుక్రవారం కావలి పట్టణం ప్రభుత్వ బుక్స్ పాయింట్ వద్ద ఆయన N3 న్యూస్తో మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలు పాటించాలని స్పష్టం చేశారు. అన్ని పాఠశాలల్లో తనిఖీలు చేస్తామని తెలిపారు. గత ఏడాది కంటే ప్రభుత్వ పాఠశాలలకు అందించే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్లో యూనిఫామ్, షూస్, పాఠ్య పుస్తకాలు ఎంతో నాణ్యతతో ఉన్నట్లు తెలిపారు. 1, 2 తరగతులకు బ్యాగులు రావాల్సిందని, ఇప్పటికే కావలి మండలంలోని 120 పాఠశాలల్లో సుమారు 11,000 మంది విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ అందించడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. నేను కావలి ఎంఈఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం 2025-26 సంవత్సరానికి గాను మనకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ని గవర్నమెంట్ వారు మనకు పంపడం జరిగింది. అయితే విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్యతో పాటు అన్ని మౌలికమైనటువంటి వసతులు కల్పించే దానికోసం ప్రభుత్వం ఈ కిట్స్ని ఏర్పాటు పంపించడం అనేటువంటి జరుగుతుంది. అయితే మా కావలి మండలంలో చూసినట్టయితే 120 స్కూల్స్ ఉన్నాయి. దాదాపు స్టూడెంట్స్ 11,000 మంది గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు ప్రస్తుతానికి. ఇక్కడ మనకు అన్ని రకాలైనటువంటి కిట్స్ అంటే టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, బ్యాగులు కానీ, యూనిఫామ్ కానీ, బెల్ట్ కానీ అన్నీ కూడా రావడం జరిగింది. అవన్నీ కూడా మేము ఇక్కడ విశ్వోదయ గర్ల్స్ స్కూల్లో స్టాక్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ నుంచి అన్ని పాఠశాలకు కూడా మేము తరలించడం జరిగింది. అయితే ఒక ప్రైమరీ స్కూల్ 1, 2 తరగతులకు మాత్రమే బ్యాగులు రాలేదు. మిగతా రిమైనింగ్ అన్ని మెటీరియల్ రావడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బ్యాగులు అనేటువంటి చాలా థిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే షూ కూడా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ క్వాలిటీ చాలా బాగుంది. తర్వాత యూనిఫామ్ కూడా గతంలో కంటే కూడా ఈ సంవత్సరం యూనిఫామ్ కూడా చేంజ్ చేశారు. చాలా బాగానే ఉన్నాయి యూనిఫామ్స్ అన్నీ కూడా. 3 జతలు ఇవ్వడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్స్ కానీ ప్రతి ఐటెం కూడా ఈ సంవత్సరం చాలా బాగున్నాయి పిల్లలకు కూడా. అది కాకుండా గతంలో టెక్స్ట్ బుక్స్ ఫస్ట్ క్లాస్కి, సెకండ్ క్లాస్కి, థర్డ్, ఫోర్త్ క్లాస్కి అన్ని టెక్స్ట్ బుక్లు ఉండేవి. ఇప్పుడు కేవలం ఫస్ట్ క్లాస్కి 2 టెక్స్ట్ బుక్లు చేశారు. లాంగ్వేజ్, నాన్ లాంగ్వేజ్, అట్లాగే వర్క్ బుక్. కేవలం ఒక టెక్స్ట్ బుక్లు 2 టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు 2, 4 పుస్తకాలతో సరిపోతుంది. అలాగే ఫిఫ్త్ క్లాస్ వరకు ఆ విధంగా చేశారు. వాళ్ళకి పుస్తకాల యొక్క మోత కూడా తగ్గించడం జరిగింది. కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా ఈ పుస్తకాలు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది.
మాకు చాలా కంప్లైంట్ చేస్తున్నారు, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, అదేవిధంగా పుస్తకాలు కూడా అక్కడ అధిక ధరలకు అమ్ముతున్నారని చెప్పేసి మా నోటీస్ రావడం జరిగింది. మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రైవేట్ పాఠశాల విద్యార్థి కరస్పాండెంట్లు అందరూ కూడా నడుచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మేము పాఠశాలన్నీ కూడా ఇంకా రేపు తనిఖీ చేస్తాము. తనిఖీ చేసేటప్పుడు ఏమైనా పొరపాటు జరిగినట్లయితే మీ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.